ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన సిద్ధి ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని మీరు మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేర్చుకోవడానికి ఏదైతే మార్గం కావాలో మార్గం తెలియడానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. అలాగే ఈ ఉపాయాన్ని శుక్రవారం నాడు ఉదయం చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు కొంచెం తేనె కావాలి, అలాగే లవంగాలు కావాలి. ఈ ఉపాయాన్ని శుక్రవారం ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు మాత్రమే చేయాలి. ఆ తర్వాత కానీ ఆ ముందు కానీ చేయకూడదు. మీరు ఈ ఉపాయాన్ని దుర్గా అమ్మవారి పటం ముందు కానీ, లేదంటే లక్ష్మీదేవి పటం ముందు కానీ, అంటే అమ్మవారి పటం ఏదైనా పర్వాలేదు, గాయత్రి మాత అయినా రాజరాజేశ్వరి అయినా ఎవరైనా పర్వాలేదు. ఆ పటం ముందు మీరు ముందు ఆవు నెత్తో దీపారాధన చేయండి. శుక్రవారం నాడు మీరు ఉదయం స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత మాత్రమే చేయాలి. స్నానం చేయకుండా చేయకూడదు. దుర్గా అమ్మవారి పటం ముందు కానీ, లేదంటే గాయత్రీమాత, లక్ష్మీదేవి, ఇలా లక్ష్మీదేవి పటం అయినా పర్వాలేదు, పక్కనే గణపతి ఉన్న ఇబ్బంది లేదు. దుర్గాదేవి పటం ముందు చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. అమ్మవారి పటం ముందు మీరు పువ్వులు వెండి సమర్పించండి. అలాగే మీరు ఒక ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్లో కొంచెం ముందు తేనె వేయండి. వేసి అమ్మవారి ముందు పెట్టండి. చూపిస్తాను. కొంచెం తేనె తీసుకోండి. ఇది చూపించడం కోసం మాత్రమే వేస్తున్నాను. కొద్దిగా కొద్దిగా తేనె తీసుకొని అమ్మవారి ముందు ఒక ప్లేట్లో ఇలా వేసి పెట్టండి. తర్వాత తర్వాత మీరు ఏదైతే ప్లేట్ పెట్టారో ఈ ప్లేట్లో తేనె వేసిన తర్వాత మీ కుడి చేత్తో రెండు లవంగాలు, ఇలా పువ్వున లవంగాలు రెండు తీసుకోండి. కుడి చేత్తో తీసుకోవాలి. కుడి చేత్తో తీసుకొని మీరు ఈ కుడి చేతిలో ఇలా పట్టుకొని అమ్మవారి ముందు పెట్టిన తేనెలో మీరు వేయాలి. వేసే ముందు మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని మీరు తేనెలో వేయాలి. అంటే మీరు ఏదైతే కోరిక ఉంటుందో, మీ మనసులో ఏ కోరిక తలుచుకుంటున్నారో ఆ కోరిక అనుకొని ఇలా తేనెలో వేయాలి. ఇలా వేయండి. వేసిన తర్వాత మీరు మనసులో కోరి చెప్పుకున్నారు, తేనెలో వేశారు. తర్వాత ఒక మంత్రాన్ని, చాలా తేలికైన మంత్రం, ఎవరైనా చేయవచ్చు. ఈ మంత్రాన్ని మనసులో అనుకోండి. ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఓం దుమ్ దుర్గాయ నమః. ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు మనసులో అనుకోండి. ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః. ఏ అమ్మవారి పటం ముందు పెట్టినా ఇలా అనుకోండి. ఈ మంత్రజపం అయిపోయిన తర్వాత, అంటే మీరు మాకు ఎలా తెలుస్తుందండి లెక్క అని అనుమానం వస్తుంది. మీరు లెక్క పెట్టుకుంటూ చేయాల్సిన అవసరం లేదు. ఒక మూడు నిమిషాలైనా మనసులో అనుకోండి, ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః. మీకు నూట ఎనిమిది కంటే ఎక్కువే వస్తాయి. అలాగే ఈ అయిపోయిన తర్వాత, ఈ మంత్రజపం అయిపోయిన తర్వాత ఈ తేనె, ఈ లవంగాలను మీరు మీ కుటుంబ సభ్యులు ఎవరైతే పూజ చేస్తారో వారైనా, అలాగే కుటుంబ సభ్యులు ఎవరికైనా సరే నైవేద్యంగా ఇవ్వచ్చు. ఇలా మీరు ఎన్ని రోజులు చేయాలి? మీరు ఈ ఉపాయాన్ని ఐదు శుక్రవారాలు చేయండి. మీకు వీలైతే ప్రతి శుక్రవారం కూడా చేయవచ్చు. మీరు ఈ ఉపాయం చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఫలితం కనిపించడం మొదలవుతుంది. అంటే ఇది చేయటం వల్ల ఇరవై నాలుగు గంటల్లోనే మీరు ఏదైతే సమస్యతో బాధపడుతున్నారో సమస్యలు తీరిపోవాలని కోరుకోండి. అలాగే మీ మనసులో ఉన్న ప్రతి కోరిక కూడా నెరవేరాలి, మార్గాలు తెలియాలని మనసులో అనుకోండి. ఖచ్చితంగా మీకు మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరే మార్గం తెలుస్తుంది. అలాగే మీరు ప్రతి శుక్రవారం చేయడం వల్ల మీకు ఖచ్చితమైన ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. రెండోది గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, స్వామివారికి అమ్మవారికి ఇలా పటం ఉన్నది ఏదైనా, అంటే మామూలుగా లక్ష్మీ గణపతి ఉందండి పెట్టుకోవచ్చా? పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. సింగిల్గా ఉన్నదైనా పర్వాలేదు. అమ్మవారు స్వామివారితో ఉన్న పటాలైనా పెట్టుకోవచ్చు, అక్కడైనా చేయవచ్చు. ఒకటి గుర్తుంచుకోండి, ఏది చేసినా పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేయండి. చాలామంది మాకు అవకాశం లేదండి మేము చేయడానికి, మేము మా పరిస్థితి ఏంటంటే, అవకాశం ఉంటేనే చేయండి. ఇలాంటివి ఎప్పుడైనా గుర్తుంచుకోండి. చిన్న చిన్న ఉపాయాలు కొంత సమయం తీసుకోవచ్చు, కానీ ఫలితం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఇది సిద్ధి ఉపాయం. ఈ ఉపాయం చేయడం వల్ల ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. పరిపూర్ణ నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.